సంకల్పంతో ఆయన ముందుకెళ్తుంటారు. మనం చూస్తే ఈ నెలలో అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఇవ్వాల్సిన ఆర్థిక సాయం వ్యవసాయం చేసుకునేదానికి కేంద్రం అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఆ పనులన్నీ జరుగుతున్నాయి. త్వరలో ఈ మంత్ ఎండ్ కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో స్టార్ట్ అయిపోతుంది. అంతేకాకుండా లేటెస్ట్ టెక్నాలజీతో కూడా రైతులకు అవగాహన కల్పిస్తూ మెరుగైన పంట రావాలి, పంట ఉత్పత్తి పెరగాలి, వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో వ్యవసాయ పనిముట్లు కానీ, ట్రాక్టర్స్ కానీ, ట్రాక్టర్ పరికరాలు కానీ, స్ప్రేయర్స్, సీడ్స్ క్వాలిటీవి, సీడ్స్ సాయిల్ టెస్టింగ్లని ఇవాళ చూస్తే మనము ఇక్కడ డ్రోన్ ఒకటి 9,80,000 రూపాయల ఖర్చున్నది. ప్రభుత్వ రాయితీ కింద అంటే 80% 7,74,000 గవర్నమెంట్ కింద కవర్ అవుతూ రైతు కట్టాల్సిన అమౌంట్ కేవలం 1,96,000 మాత్రమే. ఈ బ్యాటరీ సెట్ ఏంటంటే 4 ఎకరాల వరకు పిచికారి పని చేసుకోవచ్చు. ఒక ఎకరం 6 నుండి 10 నిమిషాల్లో అయిపోతుంది. ఒక ట్యాంక్ కెపాసిటీ 10 లీటర్లు, అంటే ఒక రోజుకి 40 ఎకరాల వరకు కవర్ చేసుకోవచ్చు. డ్రోన్తో పాటు 5 సెట్లు బ్యాటరీ వస్తుంది. ఒక్కసారి ఛార్జ్ చేసుకుంటే 20 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇట్లాంటి ఫెసిలిటీస్ని రైతులకు ఆఫీసర్స్ కానీ మీరంతా మరింత అవగాహన కల్పించాలి. కూలీ రేటుకి ఈ రేటుకి వ్యత్యాసం వాళ్ళకి డిఫరెన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి, అలాగే సమయం గురించి కూడా ఎంత టైం సేవ్ అవుతుంది అనేది కూడా అందరికీ వాళ్ళకి కొంచెం మొదట కొంచెం స్లోగా ఉన్న ప్రజలు కూడా బాగా తెలివైన వాళ్ళు, వాళ్ళకి సమయం మిగులుతుంది, అట్లాగే ఖర్చు తగ్గుతుంది అంటే అందరూ ముందుకు వస్తారు. మరింత మందిని మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం. ప్లస్ ఇది ఎంకరేజ్ చేస్తూ దీన్ని కూడా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాము. అంతేకాకుండా ఇప్పుడు పొగాకు గురించి నాగార్జున గారు చెప్పినట్టు మొన్న ఊర్లో బోర్డు మీటింగ్ నేను కూడా వెళ్ళాము. అచ్చెన్నాయుడు గారు హాజరై గవర్నమెంట్ తీసుకుంటుందని చెప్పడం జరిగింది. రైతుకు కూడా గిట్టుబాటు ధర కల్పించేలా అవన్నీ మాట్లాడటం జరిగింది. నేను కూడా మన దర్శి నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో ఎక్కడైతే బర్లీ కానీ పొగా కానీ తీసుకోవట్లేదు, లేదా కొన్నిసార్లు వాళ్ళు రైతులు వెళ్ళి తిరిగి రావాల్సి వస్తుంది, అక్కడే వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్కువ అవుతుంది, లేదా తక్కువ తీసుకుంటున్నారని నా దృష్టికి తీసుకొచ్చినవన్నీ కూడా నేను జీపీఐ వాళ్ళతో మాట్లాడి ఎక్కడికక్కడ ఆ చెక్కులన్నీ దిగింది. మీకు ఏవైతే ఉన్నాయో ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం రైతు కోసం, రైతు పక్షాన ఉండే ప్రభుత్వం. మనం అర్థం చేసుకోవాల్సింది ఉత్పత్తి ఎక్కువే ఉంది. గతంలో పొగాకు బాగుందని చెప్పి రైతులు కూడా మనం అనుకున్న లిమిట్ కన్నా కొంత ఎక్కువ పండించుకోవడం జరిగింది. అది మనం అందరికీ విషయం. కొంత డిమాండ్ అనేది ఉంది. బట్ అయినా కూడా రైతులకు చివరి ఆకు వరకు ఉన్న పొగాకు చివరి ఆకు వరకు కొనే బాధ్యత ప్రభుత్వం ఉన్నాయో అవన్నీ నా దృష్టికి తీసుకొస్తే నేను అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మేము రేషంవారిపాలెం, వీరాయపాలెం, మళ్ళీ
నాగరాజన్న.
నాకు చెప్పండి, మాట్లాడి చేపించాము, అన్ని తీసేసుకున్నారు. ఒకటంటే గవర్నమెంట్ రేటు కొంచెం తక్కువగానే తీసుకుంటారు, మనం ఎక్కువ వేసుకున్నాము.